అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇప్పుడు అభిశంసన తీర్మానాన్ని ఎదుర్కోనున్నారు. అయితే ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నా నేటికి రుజువు కాలేదు. ఈ నేపథ్యంలో ఈ అభిశంసన వెనుక trump హస్తం ఉందన్న వాదనలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ పై అధికార దుర్వినియోగం, అవినీతి ఆరోపణలతో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టారు రిపబ్లికన్లు. అంతేకాకుండా అంతా ఏకమై ప్రతినిధుల సభలో ఆమోదించేశారు. బైడెన్ కు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లభ్యం కాకపోయినా మెజారిటీ ఓటుతో సభ ఈ అభిశంసనకు ఆమోదం తెలపడం విశేషం. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కుటుంబ వ్యాపారాల విషయంలో అవినీతి, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనేది రిపబ్లికన్ల ఆరోపణ. ఇందులో భాగంగా ఆయనపై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టారు. నిబంధనల మేరకు ప్రాథమిక ఆధారాలుంటే ఇలాంటి తీర్మానానికి ఆమోదం తెలపవచ్చు. కానీ అమెరికా ప్రతినిధుల సభలో రిపబ్లికన్లదే ఆధిపత్యం కావడంతో trump ప్రోద్బలంతో biden పై ప్రవేశపెట్టిన అభిశంసన విచారణకు ఆమోదం లభించింది. సెనెట్ విచారణలో biden దోషిగా తేలితే అధ్యక్ష పదవి నుంచి తొలగించే అవకాశం ఉంది. అయితే దీనికి సుదీర్ఘ సమయం పట్టనుంది. వచ్చే ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న biden కు ఇది ఇబ్బందికర పరిణామమే. గతంలో donald trump అధ్యక్షుడిగా ఉండగా రెండుసార్లు అభిశంసన ఎదుర్కొన్నారు. biden కుటుంబ సభ్యుల వ్యాపారాలపై ఉన్న వివాదాలపై ఏడాదిగా విచారణ జరుగుతున్న ఏ పురోగతి లేనందున అభిశంసనకు డిమాండ్ చేశారు రిపబ్లికన్లు. biden కుమారుడి విదేశీ వ్యాపార ఒప్పందాల వల్ల biden కు వ్యక్తిగతంగా లబ్ధి జరిగిందనేది ఆరోపణ. కానీ అధ్యక్ష, ఉపాధ్యక్ష హోదాలో biden అవినీతికి పాల్పడినట్టు ఎలాంటి ఆధారం లభ్యం కాలేదు. అమెరికా అధ్యక్షుడి నివాసమైన వైట్ హౌస్ ఈ అభిశంసనను అర్ధరహితమైందిగా కొట్టివేసింది. ఇది కేవలం రాజకీయ ఎత్తుగడని విమర్శించింది. donald trump పలు న్యాయపరమైన చిక్కులో ఉన్నారని, దీని నుంచి దృష్టి మరల్చేందుకే రిపబ్లికన్లు అభిశంసన నాటకమాడుతున్నారని డెమోక్రటిక్ ప్రతినిధి ఒకరు మండిపడ్డారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చుట్టూ ఉన్న అవినీతి వలయాన్ని వెలికితీసినట్టు పేర్కొంటూ అధ్యక్షునిపై అభిశంసన విచారణకు అధికారికంగా ఆదేశించినట్లు సీనియర్ రిపబ్లికన్ కెవిన్ మెకార్తీ ప్రకటించారు. జో బైడెన్ కుమారుడు హంటర్ biden అక్రమ వ్యాపార లావాదేవీలతో పాటు హంటర్ వ్యాపారాల నుంచి అధ్యక్షుడు లబ్ధి పొందారా అనే కోణంలో ఈ దర్యాప్తు సాగుతుందని చెప్పారు. రిపబ్లికన్ కమిటీ నెలలుగా విచారణ జరుపుతున్న ఆరోపణలకు సంబంధించి బలమైన ఆధారాలు సంపాదించలేదు. biden పై వస్తున్న ఆరోపణలను డెమోక్రాట్లు ఖండించారు. ఇదిలా ఉంటే China, Kazakhstan, Ukraine, Russia, Romania వంటి దేశాల నుంచి biden కుటుంబానికి, వారి అసోసియేట్స్ కు చెల్లింపుల రూపంలో ఇరవై మిలియన్ డాలర్లకు పైగా నగదు అందిందని the house oversight committee ఆగస్టులో విడుదల చేసిన మెమరాండంలో పేర్కొంది. బరాక్ ఒబామా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడిగా పనిచేసిన జో బైడెన్ బ్రాండ్ ఇమేజ్ ను అమ్ముకుని ఒలిగార్క్ల నుంచి హంటర్ biden మిలియన్ డాలర్లు పొందారని సరైన ఆధారాలు లేకుండానే committee chairman Kentucky Republican James Comer వ్యాఖ్యానించారు. తన కుమారుడికి డబ్బులు పంపించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒలిగార్కులతో కలిసి వాషింగ్టన్ డీసీలోని ఒక విలాసవంతమైన రెస్టారెంట్లో జో బైడెన్ విందులో పాల్గొన్నారని ఆగస్టు తొమ్మిదిన చేసిన మరో ప్రకటనలో కామర్ వెల్లడించారు. బ్యాంకు రికార్డుల ఆధారంగా మూడు వేరువేరు మెమోలను ఈ కమిటీ సంపాదించింది. అయితే వాటిలో జో బైడెన్ కు నిర్దిష్ట చెల్లింపులు జరిగినట్లుగా గుర్తించడంలో కమిటీ విఫలమైంది. వారి నుంచి నేరుగా biden లబ్ధి పొందారనే ఆధారాలను కూడా కనిపెట్టలేకపోయింది. ఆగస్టులో వాషింగ్టన్ పోస్ట్ ప్రచురించిన ఒక విశ్లేషణలో కేవలం ఏడు మిలియన్లు మాత్రమే biden కుటుంబానికి, ముఖ్యంగా biden కుమారుడు హంటర్కు చేరినట్లు, మిగతా మొత్తం వారి అసోసియేట్స్ కు చేరినట్లు పేర్కొంది. అయితే కామర్తో పాటు ఇతర రిపబ్లికన్ చట్టసభ సభ్యులు మాత్రం biden కుటుంబానికి ఇరవై మిలియన్ల డాలర్లు చేరాయని ఆరోపించారు. జో బైడెన్ పదేళ్ల కాలంలో దాదాపు ఇరవై సార్లు విదేశీ పౌరులతో సహా వ్యాపార భాగస్వాములతో ఫోన్లో మాట్లాడారని హంటర్ biden మాజీ వ్యాపార భాగస్వామి డేవాన్ ఆర్చర్ చెప్పారు. తానెప్పుడూ హంటర్తో వ్యాపార లావాదేవీల గురించి చర్చించలేదని జో బైడెన్ చేసిన వ్యాఖ్యలకు విరుద్ధంగా ఈ ఫోన్ కాల్స్ డేటా ఉన్నట్లు రిపబ్లికన్లు చెప్తున్నారు. అయితే ఆ ఫోన్ కాల్స్ అన్ని సాధారణ సంభాషణలే అని, వాటిలో హంటర్ biden వ్యాపార లావాదేవీల గురించి కనీసం ఒక్కసారి కూడా ప్రస్తావించలేదని డేవాన్ సాక్ష్యమిచ్చారు. ఆర్చర్ ఇచ్చిన సాక్ష్యం biden పరస్పర విరుద్ధ ప్రయోజనాలకు సంబంధించిన ఆధారాలను ఇవ్వడంలో విఫలమైందని కాంగ్రెషనల్ ఇంటిగ్రిటీ ప్రాజెక్టు నివేదిక పేర్కొంది. హంటర్ biden వ్యాపార లావాదేవీలు, వాటిలో తండ్రి జో బైడెన్ ప్రమేయం గురించి అనేక వాదనలు ఉన్నాయి.